కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఇల్లందులో పలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె కొనసాగింది. ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసే ఒప్పంద కార్మికుల హక్కుల పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా చేపట్టిన సమ్మెలో భాగంగా కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు పలు సంఘాల కార్మికులు పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. సమ్మెలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, ఏఐటియుసి, సిఐటియు, టీబీజీకేఎస్, ఐఎన్టీయూసీ నాయకులు, కార్మికులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. టీబీజీకేఎస్ నాయకులు జఫర్ హుస్సేన్ ఇల్లందు గొప్పతనం చాటుతూ పాట పాడారు. సమ్మె విజయం అంతం చేసినందుకు నాయకులు ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడికి వచ్చిన నాతో పాటు గత మూడు నెలలుగా మరి జేఏసీగా ఏర్పడి ఈ సమ్మెను విజయవంతం చేసే విధంగా మరి పోరాటం చేసిన మా జేఏసీ నాయకులందరికీ మరియు ఇక్కడికి వచ్చిన ఆ మహిళా సోదరిమణులకు, నాయకులకు, కామ్రేడ్స్ అందరికీ తెలంగాణ ఉద్యమ వందనాలు తెలుపుకుంటూ మరి ఈ రోజు మూడు నెలలుగా మరి ఈ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా ఏంటంటే ఇది మన సంఘాలు పెట్టుకోకుండా మన స్వేచ్ఛను, మన జీవితాలను కాలరాసే విధంగా, కార్మికుల జీవితాలను సర్వనాశనం చేసే విధంగా మరి ఈ రోజు మోడీ ప్రభుత్వం మరి వాళ్ళు చేసే విధానాన్ని మరి మన మనమందరం ఈ సమ్మె సమ్మె పోరుతో ఆయనకు ఒక తరుగాల్సి వాత పెట్టే విధంగా మీరు ఈ రోజు ఈ సమ్మెను విజయవంతం చేసిన కార్మిక సోదరులందరికీ మరియు మీ కామ్రేడ్స్ అందరికీ జేజేలు పలుకుతూ మరి ఈ రోజు మరి ఇది ఇల్లందు గడ్డ, ఇది ఇల్లందు గడ్డ అంటే ఒక పాట ద్వారా చెప్తా. ఇల్లందు గడ్డరా ఇది ఎర్రని అడవి మల్లెరా, పచ్చని అడవంతా ఆకాశమైతే పల్లెలన్నీ జాబిలమ్మలు, ఆ గుండులే వేగు చుక్కలురా, బొగ్గుంటా బిడ్డరా ఇది ఎర్రని అడవి మల్లెరా. తిరుగుబాటుకు తిలకాన్ని దిద్దిన ఇల్లందు పురుడు పోసిందిరా, తూటాలు దించిన బాధరే పెంచిన కడుపు కోత అనుభవించిందిరా, పోరుల్లో పారిన నెత్తుటి వరదల్ని మట్టి దోసిళ్లతో పట్టిందిరా, ఇల్లందు ఇది గడ్డరా ఇది ఎర్రని అడవి మల్లెరా.
కొమ్రం భీమును సమరాన నడిపిన ఆదివాసుల కన్నమ్మరా, కొండ కోనల్లో గుండెల్లో తిరగాడే లంబాడి కోయల్లో పుట్టి. ఈ రోజు మరి చిన్న చరణం వినిపించడం ఎప్పుడైనా వినిపిద్దాం, ఎందుకంటే ఈ ఈ సమ్మెను విజయవంతం చేసిన అందరికి సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ టీబీజీకేఎస్ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై తెలంగాణ. ఇప్పుడు.